ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ప్రతి ప్రచార సభలోనూ ప్రతి సభలోనూ పదే పదే చెప్పిన మాట, జగన్మోహన్ రెడ్డి గారికి మించిన సంక్షేమం ఇస్తాం, సంపద సృష్టిస్తాం, ప్రజలకు పంచుతాం, మేము వస్తే సంక్షేమం ఆగిపోతుంది అన్నది అబద్ధం అని చెప్పి చాలా చెప్పారు. ప్రధానంగా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రమోట్ చేశారు. ఇప్పుడు సంవత్సరం రోజులైంది, ఏ ఒక్కటి పింఛన్ పెంచడం తప్ప ఏ ఒక్కటి అమలు చేయలేదు. బట్ ఒక గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తామని చెప్పినా కొందరికి ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళకి సబ్సిడీ రాలే, అది ముక్కుతూ ములుగుతూ ముందుకైతే పోతున్నా ఒకటి కూడా ఒక సిలిండర్ అనేది చాలా మందికి రాలే. అంతకు మించి తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, ఉచిత బస్ ప్రయాణం కానీ, పద్దెనిమిది ఏళ్ళకి నిండిన వాళ్ళకు నెలకు పదహైదు వందలు కానీ, నిరుద్యోగ భృతి కానీ, యాభై ఏళ్ళకు బీసీ పింఛను కానీ, ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. ఒక్కటే అమలు కాలే, సంవత్సరం అయిపోయి. ఆరోగ్యశ్రీ లేక అవి మూతపడిపోతున్నాయి, ఆరోగ్యశ్రీ అవి చూడట్లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేక వాళ్ళు అప్పుల పాలైపోతున్నారు. ఏ ఒక్కటి మళ్ళీ వేల కోట్ల కాదు, అటు ఇటు లక్షన్నర కోట్ల అప్పులు చేశారు. సరే, సీన్ కట్ చేస్తే ఇప్పుడు ఒక ఆర్థిక సంవత్సరం తల్లికి వందనం ఎగిరిపోయింది. ఇప్పుడు వచ్చే ఆర్థిక సంవత్సరానికైనా తల్లికి వందనం ఇస్తారు అని చెప్పి వాళ్ళు ఇప్పటికే ప్రకటించారు, ఇస్తాము అని. ఈ క్రమంలో తాజాగా చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళంలో మాట్లాడిన మాటలు, అయ్యో ఇదేం ట్విస్టు అని చెప్పి జనాలు ముక్కున వేలేసుకుంటూ ఉన్నారు. ఈ పిల్లలు స్కూలుకి వెళ్ళేలోపు తల్లికి వందనం ఇస్తాం ఆలోచిస్తూ ఉన్నాం, ఒక ఇన్స్టాల్మెంట్ ఇవ్వాలా మరేదైనా మార్గంలో ఇవ్వాలా అని చెప్పి. తల్లికి వందనం ఇన్స్టాల్మెంట్ ఏంది సార్, ఒకేసారి ఇవ్వరా? ఎన్నికల ప్రచారంలో చెప్పారు కదా సార్, మీకు ఓపిక ఉంటే ఇప్పుడు కూడా పిల్లల్ని కనండి, వాళ్ళకు కూడా తల్లికి వందనం ఇస్తాం. ఎంతమంది ఉంటే అంతమంది, ఒకరుంటే పదిహేను వేలు, ముగ్గురుంటే ముప్పై, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. ఇప్పుడేమో తల్లికి వందనం ఇన్స్టాల్మెంట్ అంటూ ఉన్నారు. మరి ఎందుకు ముఖ్యమంత్రి గారు ఆ మాట అన్నారు? నిజంగా ఇన్స్టాల్మెంట్లో ఇస్తారా? ఇస్తే ఏమి ఇన్స్టాల్మెంట్లు, ఎన్ని ఇన్స్టాల్మెంట్లు, ఏ విధంగా ఇస్తారు అర్థం కాలే. తల్లికి వందనం ఇన్స్టాల్మెంటా లేకుంటే మరే మార్గంలో ఎట్లా ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్నాము అంటూ ఉన్నారు. సో ఈ తల్లికి వందనం వస్తుంది అని చెప్పి కనీసం ఒక సంవత్సరం అయినా ఇప్పటి నుంచైనా వస్తుందని చెప్పి ఆశపడ్డ వాళ్ళకి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డంత పని అయింది. ఆశ్చర్యపోతూ ఉన్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అయితే చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ కొత్త ఏముందిలే, ఆయన మెలిక పెట్టకుండా ఇస్తే వింత కానీ మెలిక పెట్టి ఇస్తే ఇస్తే వింతేముంది, ఇచ్చిన దాన్ని అమలు చేయకుండా ఉండడం చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ కదా. సో మరి ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ ఇస్తాము అని చెప్పి చంద్రబాబు సార్ తన బ్రాండ్ని తను నిలుపుకున్నారు అని వైసీపీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా కూడా పంచులేసే పరిస్థితి. నిజంగానే ఆశ్చర్యం అనిపించింది. ఇన్స్టాల్మెంట్లలో సంక్షేమ పథకాలు ఇప్పుడు ఇన్స్టాల్మెంట్లలోనా అంటే అది కూడా తల్లికి వందనం. మరి మరి ఇన్స్టాల్మెంట్ అన్న పదానికి కమిట్ అయిపోవాలా, లేకపోతే మళ్ళీ లేదులే ఒకేసారి ఇచ్చేస్తామని చెప్పి ఏమన్నా నిర్ణయం మార్చుకుంటారు. ముఖ్యమంత్రి గారి నోటి నుంచే వచ్చింది కదా ఇన్స్టాల్మెంటు, ఇన్స్టాల్మెంట్ ఒక ఇన్స్టాల్మెంట్ ఇవ్వాలా లేకుంటే మరో మార్గంలో ఇవ్వాలా అని. ఏమో ఇక ఇది అమలు చేసేంతవరకు మళ్ళీ సందిగ్ధ అవస్థలో ఉండాల్సిందే.